ఆత్మహత్యలు వద్దు, బతుకు పోరాటం ముద్దు అనే ఒక నినాదంతో ఒక సామాజిక కార్యకర్తగా నా వంతుగా నా మిత్రుల సహకారంతో ఇక్కడికి రావడం జరిగింది. మరి మనం రోజు ప్రతిరోజు పేపర్లో, టీవీలో, సోషల్ మీడియాలో ఈ ఆత్మహత్య గురించి చాలా వింటూ ఉంటాం. మరి వాటి వెనకాల కారణాలు మనం అయితే తల్లిద అమ్మ కొట్టిందనో, నాన్న తిట్టిందనో, ఖరీదైన వస్తువులు ఇప్పించలేదనో, ఏదో మంచి ర్యాంకు రాలేదనో, ఏదో ఒక కారణంతో మరి విలువైన జీవితాన్ని ఆత్మహత్యతో దాన్ని ముగింపు చేస్తున్నారు. మరి అలా చేయడం వల్ల తల్లిదండ్రులకు తీరని లోటును మిగిలిస్తున్నారు. అలా జరగకుండా ఉండాలని చిన్న ప్రయత్నంగా మరి ఈరోజు నేను మీ ముందు మాట్లాడుతున్నా. నా పేరు మడపతి రవికుమార్, నేను ఇస్సాపూర్ నుంచి రావడం జరిగింది. ఈ మస్కులర్ డిస్ట్రోఫీ అంటే కండరాల క్షీణత అనేది జెనెటిక్ కారణంగా వస్తుంది. మరి దాని ద్వారంగా మేము రోజు రోజుకి కోల్పోతూ మా పనులు మా పనులు మేము చేసుకోలేకుండా ఎంతో ఇబ్బందికరంగా ఉన్నా కూడా ధైర్యంగా ముందుకెళ్తున్నా. అంటే ఈ యొక్క ఈ యొక్క జీవితాన్ని మనం ఆత్మహత్యతో ఆత్మను హత్య చేసే హక్కు ఎవరికి లేదు. మరి సమాజంలో మనం చూస్తున్నాం, రెండు కాళ్ళు చేతులు లేకున్నా ప్రపంచ దేశాలకు ఆదర్శంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి గురించి మనం చాలా చూస్తున్నాం. అదేవిధంగా ఒక గొప్ప శాస్త్రవేత్తగా కదలలేని పరిస్థితిలో ఉండి డెబ్బై సంవత్సరాలు బతికారు. మరి అలాంటి వాళ్ళని చూస్తున్నాం. మరి సమాజం ఈరోజు ఆత్మహత్యలు చేస్తుంటే మరి మేము అవయవాలు లేకుండా మేము ఇలా బతుకుతున్నాం. ఒక్కసారి ఇన్స్పిరేషన్ గా అనే ఒక ప్రత్యేక ప్రదర్శనతోటి ఇక్కడ రావడం జరిగింది. మరి యువత సమాజ దేశానికి ఒక వెన్నుముకలాగా యువత తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు. కానీ చిన్న చిన్న కారణాలకు ఆత్మహత్య చేసుకుంటున్నారు. అది మనం బ్రతికి సాధించాలి, సత్తి మనం ఏం సాధించలేము. అందుకే ఒక చిన్న ప్రయత్నంగా నేను కదలలేకుండా ఉన్నా కూడా మరి ఈ యొక్క కార్యక్రమం నేను రెండు వేల ఇరవై నుంచి చేస్తున్నాను. వివిధ ప్రాంతాల్లో చేస్తూ మరి ఇక్కడికి ఈరోజు మీ అధికారుల సహకారంతో ఇక్కడ ఈ ప్రదర్శన నేను ద్వారా సమాజానికి ఒక చిన్న సమాజ హితం నా మతం అనే ఒక నినాదంతో నేను సేవా కార్యక్రమం చేస్తూ ఇలా ముందుకెళ్తున్నాను. సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరొకసారి చెప్తున్నా, ఎవరు కూడా ఈ ఆత్మహత్యలు అనేది మీ ఒక్కసారి ఆత్మహత్యలు చేసుకునే ముందు ఆలోచించాలి. అవయవాలు లేకుండా జీవశవాలుగా ఉండి వాళ్ళు ఎంతో పోరాటం చేస్తున్నారు. మరి మనకున్న సమస్య ఎంత చిన్నది, మనం పోరాడితే ఏదైనా సాధించుకోవచ్చు అనే దాంతో ముందుకెళ్ళాలని నేను నా యొక్క చిన్న ప్రయత్నంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.